Welcome to R nine news. ఈ రోజు వార్తలు. అనంతపురం జిల్లా గుత్తి మార్కెట్ యార్డ్ నూతన చైర్మన్ గా జక్కల చెరువు సూర్యప్రతాప్ ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా టీడీపీ నాయకులు గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్, గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, గుంతకల్ మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణ స్వామి శ్రీనివాసులకు యాపిల్ దండతో ఘనంగా స్వాగతం పలికారు. యాపిల్ గజమాలతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం గాంధీ చౌక్ నుండి మార్కెట్ యార్డ్ వరకు భారీ బైక్ ర్యాలీ, ట్రాక్టర్లతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో గు- గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకటశివుడు యాదవ్ సమక్షంలో మార్కెట్ యార్డ్ నూతన చైర్మన్ గా జక్కల చెరువు సూర్యప్రతాప్ మరియు వైస్ చైర్మన్ పామిడికి చెందిన మాలిక్ మరియు ఎనిమిది మంది డైరెక్టర్లు ప్రమాణ స్వీకారం చేశారు. మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు సూర్యప్రతాప్ మాట్లాడుతూ రైతుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని వారి సందర్భంగా తెలియజేశారు. అనంతరం నూతన మార్కెట్ యార్డ్ చైర్మన్ కు టీడీపీ మరియు నూతన మార్కెట్ యార్డ్ చైర్మన్ జక్కల చెరువు సూర్యప్రతాప్ కు కూటమి నాయకులు శాల్వాలతో సత్కరించి సన్మానించారు. ఈ కార్యక్రమంలో గుత్తి, పామిడి, గుంతకల్ మండల కూటమి నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం, టీడీపీ జిల్లా అధ్యక్షులు వెంకటేశ్వరుడు యాదవ్, జనసేన గుంతకల్ నియోజకవర్గ సమన్వయకర్త వాసిగిరి మణికంఠ, గుంతకల్ టీడీపీ పట్టణ మండల ఇన్ఛార్జీలు గుమ్మనూరు నారాయణస్వామి, గుమ్మనూరు శ్రీనివాసులు, గుత్తి పామిడి మండల ఇన్ఛార్జ్ గుమ్మనూరు ఈశ్వర్, మార్కెట్ యార్డ్ నూతన చైర్మన్ జక్కలచెరువు సూర్యప్రతాప్, టీడీపీ పట్టణ అధ్యక్షుడు ఎంకే చౌదరి, టీడీపీ మండల కన్వీనర్ బద్రివలి, ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ మెంబర్లు చికెన్ సీనా, బోయ రమేష్, గుత్తి ఆర్ఎస్ రాజా, వాల్మీకి సోము, పిల్లేలి కృష్ణయ్య, పిల్లేలి సుధాకర్, చెరుకూరి లక్ష్మణ్, కోనంగి కృష్ణ, టీడీపీ పట్టణ కార్యదర్శి మారుతి ప్రసాద్, శ్రీపురం సర్పంచ్ లింగమయ్య, జక్కల చెరువు గోవిందు, దాండియా షఫీ, రైటర్ కోట రామకృష్ణ, హెచ్ఎం రసూల్, జఫరుల్లా, ఖదీర్, హెచ్ఎం జిలాన్, నిజాం, మైనుద్దీన్, మహిళా నాయకురాలు సునీత, కాల్వ శ్రీదేవి, బీజేపీ మహిళా నాయకురాలు కందుల హేమ, కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వెనకున్న జనాలంతా ముందుకు వచ్చేయండి. ఇక్కడ ఉన్న జనాలంతా ముందుకు వచ్చేయండి అమ్మా.
బాబు, ఏ ఆ క్రేన్ ముందు పెట్టది బాబు, ఆ క్రేన్ ముందు పెట్టమ్మా. ఏయ్ రే సోకరా, ఆడు ముందర పెట్టి పో, తీసుకెళ్ళది. ఏ బాబు, గుంతకల్ ఇన్ఛార్జ్ నారాయణ గారికి బాబు, ఎవరు ఎక్కుతాడమ్మా? ఏ బాబు, ఎవరు ఎక్కుతండి? వెహికల్ పైకి ఎవరు ఎక్కుతండి? ప్లీజ్, దయచేసి అందరూ దిగాల్సిందిగా కోరుతున్నాం. మార్కెట్ యార్డ్ చైర్మన్ గుర్రాల ప్రతాప్ గారిని పైకి ఎక్కాల్సిందిగా కోరుతున్నాం. రండి పైకి. అలాగే యువ నాయకులు గుత్తి పామిడి ఇన్ఛార్జ్ వీరభద్ర గారికి స్వాగతం, స్వాగతం. అలాగే దిగు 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 బాబు, అదే దిగుల బాబా, దిగు దిగుంది దిగిన మంది నాయకుడు దిగు. అంటే యువ నాయకుడు గారు.
Slogan slogan.
మన గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరామన్న గారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి సత్కరిస్తున్నారు.
ఎన్నుండే సునీల్? ఎన్నుండే?
ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత పూలమాల సత్కరించే ఉంటుంది. ఇప్పుడైతే పూలమాలలు వేసేకి ఎవరికి?
అలాగే బీజేపీ పామిడి మండల ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్ అంజీ నాయక్ గారు, అలాగే గుంతకల్ పామిడి గుంతకల్ జనసేన కోరుచున్నాము. దయచేసి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమం మరి కొద్ది క్షణాల్లో ప్రారంభమవుతుంది. నాయక్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఉన్నీలే పెట్టుకో, సెల్ నీ దగ్గర పెట్టుకో, అయిపోయేంత వరకు మాటి మాటికి పోతుంది. మళ్ళీ పోతా, కొద్దిసేపు ఉండు, అన్నీ అయిపోయినాయి.
మరి కొద్ది క్షణాల్లో గుత్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్ శ్రీ బాలాజీ గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదలవుతుంది. తర్వాత ఇక్కడ విచ్చేసిన
నీళ్ళ పెట్టుకో, సెల్ నీ దగ్గర పెట్టుకో, అయిపోయేంత వరకు మాటి మాటికి పోద్దు. మళ్ళీ పోతా, కొద్దిసేపు ఉండు, అన్నీ అయిపోయినాయి.
మరికొద్ది క్షణాల్లో గుత్తి వ్యవసాయ మార్కెట్ యార్డ్ శ్రీ బాలాజీ గారి ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదలవుతుంది. తర్వాత ఇక్కడ విచ్చేసిన
చైర్మన్ గారు
నా ఫోన్ వెనక్కి పెట్టినా.
అను నేను
గుర్రాల సూర్యప్రతాప్ అని నేను
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షుడిగా నియమించినందున
అధ్యక్షులుగా నియమించినందున వ్యవసాయ మార్కెట్ల చట్టము
వ్యవసాయ మార్కెట్ల చట్టము రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అను నేను
పట్టం మాలిక్ బాషా అనే నేను
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు
గుత్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ
గుత్తి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులుగా నియమించినందున
ఉపాధ్యక్షులుగా నియమించినందున వ్యవసాయ మార్కెట్ల చట్టము
వ్యవసాయ మార్కెట్ చట్టము మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జై హింద్.
నా కింద పడుతుంది, నా నా పడుతుంది. నా సుంకన్న పక్కన రా.
అలాగే డైరెక్టర్గా నియమించినందున వ్యవసాయ మార్కెట్ల చట్టము మరియు రూల్స్ మేరకు నడుచుకుంటూ రైతు ప్రయోజనాలను కాపాడుతానని, మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.